అందరికీ శరణార్థి. మీ నర్సన్న రానే వచ్చిండు. మరి ఇలా దునియా మీద ఏం జరుగుతుంది, ఏందో ఏం కదా మొత్తం పసిగడదాం పరి. ఉద్యోగం గట్టి పడుతుంది, ఉన్న కుస్తేదేవే అన్నట్టుగా నేను వస్తే మీ బతుకులు బాగుపడతాయి అని సుధపూస పలుకులు పలికిన పెద్ద మనిషి మరి ఇలా గీ కథ ఏంది మాకు, గీ రాషాగా ఏంది అని ఎత్తుకోలు పోతుకోలు సంసారం ఉందట నువ్వు ఆ తెలంగాణలో. ఇక చూద్దాం పరి.
మంచోడు మంచోడు అనుకుంటే మంచం గుంజల పాలయ్య కాడికి తీసుకొచ్చుకుంటుండగా సీఎం రేవంత్ రెడ్డి పూటకో మాట రోజుకో ఆట అన్నట్టే తయారవుతుందటగానురా తెలంగాణ ముఖ్యమంత్రి ముచ్చట. ఓడెక్కేదాకా ఓడమల్లన్న, ఓడ దిగినాక బోడమల్లన్న అన్నట్టు ఇక గదే తరీకన అనిపిస్తుందటనులా సీఎం రేవంత్ రెడ్డి వ్యవహారము. ఇగో ఒకసారి ఆయన పలుకులు ఎట్టట ఉన్నాయో ఇనురి.
రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకోరి. డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకుకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా. ప్రతినిధిగా డిసెంబర్ 9, 2023 ఉదయం 10:30 గంటలకు ఇందిరమ్మ రాజ్యం 6 గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. 100 రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా. నారాయణపేట గడ్డ మీద నుంచి తెలంగాణ రైతాంగానికి 69 లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా. ఆగస్టు 15 తారీఖు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా.
రుణమాఫీ అనేది మొదట 100 రోజుల్లోనే చేస్తామని చెప్పలేదు. రుణమాఫీ చేస్తామని చెప్పాము, డెఫినెట్గా చేస్తాం.
ఉదయం ముద్దుల పలహారము, మధ్యాహ్నం కౌగిలి భోజనము, రాత్రికి అందాల విందు అన్నట్టు తీరు తీరు తీరొక మాటల రేవంత్ సకదానం ఏ ముద్దుగా లేదు అని అనుకొస్తున్నాడు ఆ ఊర్ల పొంటి రైతన్నలు. చూడాల మరి పార్లమెంటు పండుగలో రైతన్నలు మరి ఇది మనసులో పెట్టుకొని ఎక్కడ ఉరుగుతారో ఏమోనుల్లా.
అయ్యో పాపం పెద్ద మనిషి కేసీఆర్ ఇప్పటికే కుర్తిలో పడ్డ ఎలుకోలే తనలా ఆడుతుంటే వామ్మో దెబ్బ మీద దెబ్బ అన్నట్టు మరి ఇంకో దెబ్బ పడ్డదిగా పెద్ద మనిషికి ఏం తట్టుకుంటాడో ఏమనులా ఈ పార్లమెంటు పండుగ ముందలా చూడు.
ఓని పాడైపోను గారా, ఇప్పటికే బిడ్డ కవితమ్మతోటి ఆరమ్మ గోళాలు ఎల్లబోసుకుంటా ఆగమా వంగడంగడై పెద్ద మనిషి నెత్తికి చేతులు పెట్టి ఇక మరి నిన్న బిడ్డ పంచాయతీ పాడైపోని ఇంకో మలుపు తిరిగిందట. ఇక మరి బెయిల్ కూడా వచ్చే యాలలేదట నుల్లా. ఇక మరి సిబిఐ ఈడీ కస్టడీతోటి మళ్ళా పంపుతుర్రట, లోపలికి మళ్ళీ తీసుకొస్తురట, మళ్ళీ పంపుతుర్రట. లాస్ట్కి వస్తున్న కల్లా శరత్ చంద్రారెడ్డిని బెదిరించింది అన్నట్టుగా మరి తేలిపోయిందట, అలా నిర్ధారణ అయిందట. ఇక దానికి మళ్ళీ అమ్మ దోషానికి బెయిల్ వచ్చే కోపే లేదని ఇప్పటికే పెద్ద మనిషి కేసీఆర్ తనలా ఆడుతుంటే ఇక మరి ఇంకోటి మీద పడదుగా నీ నింద పాడైపోను గారా. ఇక ఇయ్యాలనో రేపటినో మరి ఇక పెద్ద మనిషి కేసీఆర్ జైలుకు పోయి చిప్పకూడు తినే కాలం ఉందట నుల్లా. ఆ రోజులు ముంగట్టే ఉన్నాయని పొంగులోటి మొత్తం వీరంగం వేసిండు. చూడు ఒకసారి ఏమంటుండో.
వరంగల్ మిరపకాయ అంటే ఏంటో నీకు తెలుసు, ఈ మిరపకాయ కారం ఎలా ఉంటుందో నీకు తెలుసు. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఈ మిరపకాయ ఎక్కడ పెట్టాలో మా నాయకుడు రేవంత్ రెడ్డి గారికి తెలుసు. తప్పకుండా చెప్పకూడు తినే టైము, చెప్పకూడు తినే టైము దగ్గరలోనే ఉంది. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని ఈ వేదిక మీద నుంచి ఛాలెంజ్ ఇస్తున్నాను.
గతంలో కారు పార్టీలో ఉన్న లీడర్లు ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డిని ఏమనుకొచ్చిర్రు? ఒక్క తీరు మాటలా, ఒక్క తీరు వ్యవహారమా, ఎన్ని ఏట్ల కోట్ల మాటలు అన్నారు. మరి ఇప్పుడు ఎట్టుంది కథ? వాంబు ఇప్పుడు ఇట్లా గిట్లా గిట్లా భజన. మరి ఎట్లా ఏంది ఏం కథ, అసలు ఈడ కథ ఏందో ఇందాం పారి. ఎంత పొద్దుండంగా లేచినా తుమ్మగుంట వద్దనే తెల్లారుతుంది అన్నట్టు గతంలో కాంగ్రెస్ లీడర్లు ఎన్ని బొల్లి కూతలు కూసినా కొసకు రేవంత్ సంకలనే ఇరికిర్రు అని కుండ బద్దలు కొడుతుండులా బూర నర్సయ్య గౌడు. ఏమంటున్నావు ఈనుర్రి?
ప్రస్తుత ముఖ్యమంత్రిని పొట్టోడు పొట్టోడు పీసుకుతాం తన్నుతాం అన్నారు. కానీ ఈరోజు అదే పొట్టోడు సంఖ్యలు నాకుతా ఉన్నారు. ఒకళ్ళేమో నా మంత్రి పదవి ఉండాలని, ఇంకోళ్ళు చిన్నపిల్లగాడు చాక్లెట్ అంటే అర్జెంటుగా నేను హోమ్ మినిస్టర్గా కావాలని, ఇంకోళ్ళు ఈడ ఒకడు హోమ్ మినిస్టర్ కావాలి, ఒకటి మంత్రి పదవి కావాలి. ఇది కానీ నల్గొండ జిల్లా ఏమవుతుంది, భువనగిరి పార్లమెంట్ ఏమవుతుంది, ప్రజలు ఏమవుతున్నారు, కష్టాలు రైతులు ఏమవుతున్నారు. ఇంతవరకు ఇదే ప్రభుత్వం ఎండిపోయిన ప్రతి ఎకరానికి 10,000 ఇస్తామని డిమాండ్ చేసింది. ఇప్పటి వరకు దాని ముచ్చటే లేదు. ఇప్పుడు కొత్తగా మరి కిషన్ రెడ్డి గారు రైతు దీక్ష చేసిన తర్వాత August 1st 2nd 15, 15th August. Generally April fool 1 ఏప్రిల్కి వస్తుంది, ఏప్రిల్ ఫుల్ డే 1 ఏప్రిల్ వస్తుంది. కొత్తగా రేవంత్ రెడ్డి గారు 15th August నాడు కూడా ఏప్రిల్ ఫుల్ చేయడానికి సిద్ధపడ్డాడు. ఇదంతా ఏదంటే వీళ్ళందరినీ చూస్తే నాకు అలీబాబా చాలీచోర్లాగా కనిపిస్తున్నారు. ఎగ్జాక్ట్లీ అలీబాబా చాలీచోర్, ఇలా మేనిఫెస్టో అంతే, వీళ్ళంతే.
అతికేదాకా ఓ మాట, అతికినాక ఓ మాట అని కాంగ్రెస్ వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళ సుద్దులు ఏంచిపోస్తున్నావు. కానీ మరి కేసీరావు పుణ్యాన ఎంపీ పదవి పొంది తీరా నోటికాడికి వచ్చినాక కారు కడకు నూకి పువ్వు పార్టీలో ఎట్లా షరీకైనవే నువ్వు? నీ స్వార్థ రాజకీయ అవసరాల కోసం కాదంటున్నావా బూరా అని పడపడ పడ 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 పండు కొరుకుతున్నాడనులా బీఆర్ఎస్ కార్యకర్తలు. ఓటి కుండలో నీళ్లు నిలుచునా అన్నట్టు ఎవరి నోరు మూస్తారు మరి? మరి నీ అవసరానికి నువ్వు పార్టీని మారినావు తప్ప జనాలను ఉద్ధరిస్తుంది కాదని దుమ్మెత్తి పోస్తున్నాడనులా నిన్ను అలా ప్రచారానికి వస్తున్న బూర మీద.
అంతనాడు లేదు ఇంతనాడు లేదు, సంతనాడు పెట్టింది ముంతంత కొప్పు అన్నట్టుగా ఓ peddireddy ఇయ్యాల గంధపు పొడిలో బార ఊదినట్టు బాగానే బాతకా నీళ్ళు కొడుతుంది. కానీ ఆయన ఎట్లా ఉండేని కథ, నా కాలబేరం కాడికి రాలే నువ్వు అని అనుకొస్తుండులా మాజీ సీఎం nallari kiran kumar reddy. అసలు కథ ఏందో చూద్దాం పారి. గంగకు సొంగకు పంగకు తప్పు లేదు అన్నట్టుగా నా మాటకు తిరుగులేదు అని డప్పు కొట్టుకుంటున్న peddireddy గతంలో డీసీసీ అధ్యక్షుడిగా నన్ను చెయ్యి, డీసీసీ అధ్యక్షుడిగా నన్ను చెయ్యి అని బతిలాడి కాళ్ళు పట్టుకున్నాడు నుల్లా మాజీ సీఎం nallari kiran kumar reddy. ఇక చూడు సార్ ఏమనుకొస్తుండ్రో.
ఉదయాన్నే మళ్ళా 6 గంటలకు వచ్చాడు. నువ్వేమన్నా తాగేసి కాళ్ళు పట్టుకున్నా అనుకుంటావేమో అని పొద్దున్నే వచ్చి మళ్ళా కాళ్ళు పట్టుకున్నాడు. ఇదే నేను కాణిపాకంలోనో తరిగండలోనో ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు వస్తావా ఛాలెంజ్కి? నువ్వు వస్తావా? నాకు కాళ్ళు పట్టుకునే అలవాటు లేదు. నేను సగౌరవంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని. గౌరవంగా పదవులు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ మా ఆత్మాభిమానం, గౌరవాన్ని ఎప్పుడూ తాకట్టు పెట్టము.
ఇగో గిది తరీకా అంటే మరి ఏదో ఎలక్షన్ల ముందరనే నేను గీ తతంగం అందుకుంటూ కిరణ్ కుమార్ రెడ్డి అనుకుంటురా. చలో పారి, ఏ దేవుని కాడనైనా peddireddy ఈ మాట అన్నట్టుగా నేను ప్రమాణం చేస్తా అనుకొస్తుండ్రులా మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి. చూడు, రాజకీయాలు చల్లకుండా రాజకీయాలు చేయబట్టి ఏడికి పోతాయి మాటలు, ఏడికి వస్తాయి పానాలు.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసిని, అర్థమవుతుందా? నేను మాటల తూటాను, నా ఒక్కొక్క మాట కేసీఆర్ గుండెల్లో తూటా అవుతుంది అని ఇక బహుజనులను మొత్తం ఏకం చేసి బహుజనవాదాన్ని ముందుకు తీసుకొచ్చి ఆఖరకు వస్తారు కల్లా బహుజనులను పాతాళం దొక్కి కొసకు ఏం చేసిండు పెద్ద మనిషి గాయనే. అర్థమైంది కదా ఇప్పుడు. ఇక ఇప్పుడు ఏమంటుడో ఈరోజు.
ఊ అంటే ఆ అంటే గడీల పాలన బద్దలు కొట్టి ప్రగతి భవన్ ఇనుప కంచెలు కూలగొట్టి కేసీఆర్ను గల్లబట్టి గొర్ర గొర్ర గుంజుకొచ్చి 7 జర్ల నీళ్లు దాపిచ్చి దొరల అధికారాన్ని పాతాళం దొక్కి కేసీఆర్ను ఫామ్ హౌస్కు పరిమితం చేసి వ్యవసాయ రైతుగా మార్చాలని బొల్లి కూతలు కూసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు. ఇక వనపర్తి జిల్లా కేంద్రంలో పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో కేసీఆర్ వామ్మో 10 ఏళ్లలో గొప్ప గొప్ప పనులు చేసిండని చెప్పుకొస్తుండ్రులా. ఇక ఎట్లా ఇందాం పరిగిన ఊదర మాటలు.
ఆ పార్టీ ఎందుకు పుట్టింది, ఆ పార్టీ ఏ లక్ష్యం కోసం పుట్టింది, ఆ పార్టీని ప్రజలు ఎట్లా వాళ్ళ గుండెల్లో పెట్టుకున్నారు అనేది చూసి నేను వచ్చిన. ఆ పార్టీకి సిద్ధాంతం ఏంది, దాని లక్ష్యం ఏంది, అది ఏం సాధించింది అనే దాని మీదనే నేను ఏ నిర్ణయమైనా నేను తీసుకుంటాను. అంతే తప్ప గొర్రెలాగా నేను గేట్లు తెరిస్తే పోయే గొర్రెను కాదు. సో ఆ విధంగా చేయాలని కూడా నేను అనుకోవడం లేదు. నేను ఇప్పుడున్న ప్రస్తుతమైన పార్టీ స్పష్టమైన విధానంతో, స్పష్టమైన లక్ష్యంతో ఈరోజు తెలంగాణ ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేసి, ఇదొక పార్టీ కాదు, ఇదొక ఉద్యమం.
మరి క్రీడాకారులకు ఎలాంటి సదుపాయాలు లేవు, క్రీడాకారులు ఇబ్బంది పడుతుర్రు అని ఆ ఎత్తున జనాల మీద ఇంత ఆపోచనగా మాట్లాడుతున్నావు ప్రవీణ్ కుమార్ అన్న. మరి బంగారు తెలంగాణ చేస్తానని 10 ఏళ్ళు రాజ్యమేలిన కేసీఆర్ మాట నమ్మి బహుజనను ముంచినోడివి మేమెట్ట నిన్ను నమ్మాలి అని అనుకొస్తున్నారు నుల్ల వనపర్తి జనాలు నిన్నియాల.
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు గీలా. ఇక రేపు కూడా గిదే యాలకు వస్తా. అంతవరకు దాకా మీరు మానక మానక చూస్తూనే ఉండాలి mana telangana tv. శరణార్థి అందరికీ నమస్తే.